T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి పాపం అత్యధికమైనటువంటి శనిగ్రహ ప్రభావం ఉంది. మరి పనులన్నీ కూడా లేవు, ఖాళీగా ఉన్నాం. మరి ఈ ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోతున్నాయని బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది Kumbha Rashi లో ఉంటారు. ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకి పెద్దగా ఈ యొక్క Kumbha Rashi ఎఫెక్టు అనేది వాళ్ళకి కనబడదు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మరి వాళ్ళకి పని వర్క్లోడ్ బాగా అధికంగా ఉండడం, ఆ పని ఎంత చేసినప్పటికీ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లకైనా కూడా అది అర్థం కాకపోవడం, మరి వాళ్ళు ఈ పనికి ఇవన్నీ ఎలాగా అని చెప్పి ఇతరుల మీద ఆధారపడడం, ఈ ఇతరుల మీద ఆధారపడినటువంటి వర్క్లు ఉంటే ఆ మనుషులు దొరికితే కరెంట్ లేకపోవడం, లేకపోతే సిస్టమ్స్ పాడవడం, ఇలా ఏదో ఒక రకమైనటువంటి కారణాల వల్ల మీకు అనేకమైనటువంటి తలపోట్లు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ Kumbha Rashi వారు చక్కగా ఈ వారంలో మీరు ఇళ్ళు కొంటారు, స్థలాలు కొంటారు. మరి ఇంతవరకు మేము ఇళ్ళు అమ్మేసుకున్నామండి, మరి కొనుక్కొని అని బాధపడేటటువంటి వాళ్ళకి ఇది ఒక కొత్త రిలీఫ్ అనమాట. మీ పిల్లల విషయంలో కొంచెం ఆందోళన చెందుతారు. మీ మనవాళ్ళ విషయంలో మీరు వాళ్ళ యొక్క చక్కటి అల్లరి చూసి మీరు ఇవన్నీ కూడా మర్చిపోవడం అనేటటువంటి జరుగుతాయి. తర్వాత ఈ యొక్క రైతుల దగ్గరికి వచ్చేసరికి పాపం రైతులు మంచి పంట పెంచుతారు, మంచిగా లాభాలు అనేటటువంటి ఆర్జిస్తారు. కానీ ఏదో ఒక రకమైన టెన్షను, లేకపోతే ఏ అప్పుల బాధ, మీరు సంపాదించింది ఏదన్నా ఒక వస్తువు కొనుక్కుందాం అనుకునే లోపల అప్పుల వాళ్ళు వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే మీరు చేసినటువంటి అప్పులు కూడా మీరు నిజాయితీగా మీరు తీర్చడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క Kumbha Rashi వారిపైన ఏలినాటి శని ప్రభావం వలన మీకు నింద పడడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీ నింద. కాబట్టి స్త్రీలతో మాట్లాడకండి, వాళ్ళతో దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి వ్యవహారాలు చేసినప్పుడు. ఈ విధంగా ఈ యొక్క Kumbha Rashi వారు అనేకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు. ఎలక్ట్రానిక్స్ వ్యాపారము, తర్వాత కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రాజెక్టులు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి చక్కగా సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మరి అనేక రకమైనటువంటి ఖర్చులు, అధికమైనటువంటి ఖర్చులు వీళ్ళ Kumbha Rashi వాళ్ళకి ఆదాయానికి మించినటువంటి ఖర్చులు చాలా మిమ్మల్ని బాధ పెడతాయి. అయినా సరే ఎంతో ధైర్యంగా మీరు చక్కగా ముందుకు వెళ్ళడం, దేనికి కూడా భయపడకుండా మీరు మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్తారు. మరి ఎండలో వడదెబ్బ తగలడానికి అవకాశాలు ఉన్నాయి Kumbha Rashi వారికి. అందువలన ఎండల్లో వెళ్ళకండి, పని లేకపోతే తర్వాత వస్తుంది. ఎండల్లో తిరిగి మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకోకండి. అలాగే ఈ యొక్క Kumbha Rashi స్త్రీలు ఎవరైతే ఉన్నారో మాకు ప్రమోషన్స్ రావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళకి మీకు ప్రమోషన్స్ అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అదేవిధంగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి అదేవిధంగా చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ శ్రీ ఆంజనేయ స్వామి వారికి కానీ చక్కగా శనివారం నాడు చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క వారం ఉంటుంది.